అల్ట్రాటెక్ టై బ్రేకర్లో మొదటి రైడ్ నితిన్ ధన్కర్ నుంచి అయితే చూసాము. అండ్ ఒక పాయింట్ అయితే ఇచ్చి పంపించారు జైపూర్ పింక్ ప్యాంథర్స్కి. ఆ పాయింట్ అయితే లభించింది.
चाहे तो मुंह ते ध्यान है आड़े देख यो आवार इसकी खड़ा होता है।
బాక్ లైనే బోనస్ లైన్ అవుతుంది కాబట్టి బాక్ లైన్ ని గార్డ్ చేయడం చూస్తున్నాము.
कंफर्म ओए हम राइट के ना राइट के उड़ा बोनस मत करियो, इससे बढ़िया रनिंग बोनस नो here bonus एंकल होल्ड कर भाई।
హై లైన్ డిఫెన్స్ ఆడుతున్నారు ఇరు జట్లు కూడా. థర్టీ ఎయిట్ ఆల్ తో టై బ్రేకర్ లోకి వెళ్ళింది ఈ Match. Jaipur Pink Panther Nitin Dhankar first raid అయితే సాధించాడు పాయింట్.
ठीक हो गया।
ఇక్కడ బాక్ లైన్ ని గార్డ్ చేయడం, వైట్ లైనే బోనస్ లైన్. ఇప్పుడు బాక్ లైనే బోనస్ లైన్ కాబట్టి అది కూడా క్రాస్ చేయనియకూడదు రేడర్స్ ని. బ్రిలియంట్ టాకిల్ అది రైట్ కార్నర్ డిఫెండర్ నుండి జైపూర్ పింక్ పాంథర్స్ రింకు. బ్రిలియంట్ టాకిల్ అది. ఇలాంటి టాకిల్ చేసే అడ్వాంటేజ్ ఉంటుంది టై బ్రేకర్ లో. జైపూర్ పింక్ పాంథర్స్ నుండి ఈ రేడర్ ఏం చేస్తాడు? బాక్ లైన్ క్రాస్ చేస్తాడా? లేదు. Right corner defender, left corner defender ని టచ్ చేసి పాయింట్ సాధించాడు. What come back Jaipur Pink Panthers కి టై బ్రేకర్ లో కూడా.
ఆ లాస్ట్ రైడ్ కూడా అయిపోయింది. ఇంకొక పాయింట్ అయితే ఇచ్చి పంపించేశారు అక్కడ. అండ్ దీంతో ఫైవ్ ఫైవ్ రైడ్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. టై బ్రేకర్లో విజయం సాధించింది జైపూర్ పింక్ ప్యాంథర్స్. మంచి కంబ్యాక్ చేస్తూ యూ ముంబా పైన మంచి విక్టరీ సాధించారు. హోమ్ గ్రౌండ్ మొత్తం కూడా కేరింతలతో మోరు మోగుతుంది అది.
ఈ సీజన్ లో రెండు టై బ్రేకర్లు గెలిచినటువంటి only team so far is Jaipur Pink Panthers. Home crowd కి చక్కటి ట్రీట్ అయితే ఇచ్చారు ఈ టై బ్రేకర్ లో విన్ అవ్వటంతో.